హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన కూటమి ప్రభుత్వం ఒక శుభవార్త అందించింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారనేది చెప్పడం జరిగింది. అలాగే ఇరవై వేల రూపాయలను ఎన్ని విడతల్లో విడుదల చేస్తారు, రూల్స్ ఏంటి, అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఒక తీపి కబురును అందించింది కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ డేట్ ప్రకటించడం జరిగింది. గతంలో వైసీపీ ఉన్నప్పుడు రైతు భరోసా పథకం కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలను సంవత్సరానికి రైతన్నలకు ఇచ్చేవారు. ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలలో ఏడు వేల ఐదు వందల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేది. మిగిలిన ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం కింద విడుదల చేసేది. మన కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయిన సందర్భంగా మన రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు ఒక ప్రెస్ మీటింగ్లో మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఖచ్చితంగా ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఈ ఇరవై వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు విడుదల చేస్తుంది. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు మే నెల వచ్చేలోపు ఖచ్చితంగా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మే నెల అని చెప్పి అన్నారు, కానీ ఈ ఫిబ్రవరి చివరి వారం లోపు మళ్ళీ అప్డేట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. త్వరలోనే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలనుకునే వాళ్లకు అవకాశం కల్పించబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ పథకానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి. ఈ పథకం కౌలు రైతులకు వర్తించదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా సపరేట్గా అప్లై చేసుకోవాలి. ఈ పథకం కౌలు రైతులకు కూడా వర్తిస్తుంది. కొత్తగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకునే వాళ్లకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూసుకుంటే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి, భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. కౌలు రైతులు సీసీఆర్సీ కార్డులు ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో సీసీఆర్సీ కార్డులు ఉన్నవారికి మాత్రమే కౌలు రైతులుగా గుర్తించడం జరుగుతుంది.
ఖచ్చితంగా మే నెల వచ్చేలోపు ఈ పథకాన్ని అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో రాష్ట్రం అప్పుల్లో ఉందని, అప్పుల్లో ఉన్నప్పటికీ ఈ బరువులు మోయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన మరోసారి కన్ఫర్మ్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రజలకు మేనిఫెస్టోలో చెప్పినట్టుగానే అన్ని హామీలను నెరవేరుస్తామని చెప్పడం జరిగింది. అలాగే ప్రస్తుతం రైతులకు యంత్రాలు కొనుగోలు చేయడానికి సహాయం అందించడం జరుగుతుందని, అంటే రైతులకు పనిముట్లను అందిస్తున్నామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను మే నెలలో విడుదల చేస్తారు. అయినప్పటికీ ఈ ఫిబ్రవరి చివరి వారంలో ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ని కూడా అందుబాటులోకి తీసుకువస్తారు. అలాగే మీకు డబ్బులు రావాలంటే మీ పంటను ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఈ క్రాప్లో మీ పంటను నమోదు చేసుకోవాలనుకుంటే మీ సేవా కేంద్రాలకు కానీ రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్తే అక్కడ వ్యవసాయ శాఖ అధికారులు ఉంటారు. వాళ్ళు మీ పండించిన పంటను ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుంది. మీ పంట పొలం దగ్గరికి వచ్చి ఫోటో తీసుకొని మీరు ఎన్ని ఎకరాల పంట వేశారు, ఏ రకమైన పంట వేశారు, పంట ఏ దశలో ఉంది, మొత్తం వివరాలను ఈ క్రాప్లో నమోదు చేయడం జరుగుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.